హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను. అలాగే చూడండి, దీంట్లో అన్నీ ఉప్పు, కారము, పసుపు, అల్లం పేస్ట్ అన్నీ అయితే వేసాను. కాస్త కారం, ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ అన్నీ వేసి టమాటాస్ కూడా ఆనియన్, మిర్చి వేగిన తర్వాత అల్లం పేస్ట్, పసుపు వేసుకొని ఆ తర్వాత అయితే టమాటాస్ వేసుకొని మెంతికూర, కొత్తిమీర కూడా వేసుకొని ఇలా ఉడికించుకున్నాను. నెక్స్ట్ దీంట్లో అయితే నేను కాస్త వాటర్ వేసుకుంటాను. ఎగ్ కర్రీ చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అయితే కాస్త వాటర్ వేస్తున్నాను నేను. నెక్స్ట్ ఇక్కడ రైస్ కూడా అవుతుంది, దీన్ని కూడా కలుపుకుంటాను. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను. అలాగే రైస్ పెట్టాను, అన్నం అవుతుంది, అలాగే ఎగ్ కర్రీ కూడా రెడీ అవుతుంది. దీంట్లో కాస్త కొత్తిమీర కట్ చేసి వేసుకుంటాను. ఆల్రెడీ వేసుకున్నాను, అయినా మళ్ళీ కాస్త వేసుకుంటున్నాను. దీంట్లో జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాస్త స్పైసీగా ఉండటం కోసం అయితే నేను కారం వేసుకున్నాను. ఎక్కువ వద్దంటే తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనకు నాన్ వెజ్ ఏదైనా కూడా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. సో దీంట్లో అయితే నేను ఎగ్స్ కొట్టి పోస్తాను చూడండి. దీంట్లో అయితే నేను ఎగ్ కొట్టి పోస్తున్నాను. సక్సెస్. నాకు ఈ ఎగ్ కొట్టి పోసేటప్పుడు ఏంటంటే చాలా వరకు నాకు మిస్ అవుద్ది అనమాట. అంటే అట్లా అలా పెంకు జారి పడడము దాంట్లో, లేదా కరెక్ట్గా పగలు కొట్టడం రాకపోవడం అలాంటివి జరిగేది. సో ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ దీని మీద అయితే మనము ప్లేట్ పెట్టుకుందాం. నెక్స్ట్ అన్నం అవుతుంది, కొంచెం దగ్గరికి అయింది కాబట్టి మనం దీని మీద కూడా కాస్త ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాను, అలాగే రైస్ అన్నం కూడా అవుతుంది. నెక్స్ట్ గీ చేస్తున్నాను, అది కూడా అయిపోయింది. నేను ఇంకా దాన్ని వడపోసుకుంటాను, చూస్తుండండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నేను దీంట్లో అయితే నేను నెయ్యి వడపోస్తున్నాను. చాలా రోజుల తర్వాత అయితే నేను చేస్తున్నాను. ఓకే, చూసారా ఫ్రెండ్స్, అది మనము నెయ్యి చేసుకునే ముందు ఆ మీగడని అంటే వెన్న వస్తుంది కదా మనకు, అదైతే చక్కగా 3-4 టైమ్స్ మనము వాటర్ వేసి కడుక్కుంటే మనకు మీగడంతా వేస్ట్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. సో చూడండి, ఈ అడుగు ఇది చాలా తక్కువ అనమాట. మామూలుగా అయితే చాలా ఎక్కువగా వస్తుంది. ఇంకా ఇంకా 2 టైమ్స్ కడుక్కుంటే ఇది కూడా రాదు. మనం ఎప్పుడైనా నెయ్యి చేసుకునేటప్పుడు ఆ వెన్నెలో వాటర్ వేసి చక్కగా కడుక్కున్న తర్వాత అయితే మనము చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా వేడిగా ఉంది. ఇంకా నేను దీన్ని పక్కకు పెట్టేస్తాను. అది చల్లారిన తర్వాత అయితే మనము మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే మూత పెట్టుకుంటే అది ఎంత ఆవిరంతా దాంట్లో పడి అది ఎక్కువ రోజులు స్టోర్ ఉండదన్నమాట. చూడండి, ఎగ్ అయితే చక్కగా మధ్యలో అయిపోయింది. సో దీన్ని మళ్ళీ తిరిగి అటువైపు తిప్పి వేసుకుందాం. ఓకే, ఓ వేడిగా ఉంది. మీరైతే ఇలా చేయకండి, క్లాత్ తీసుకోండి. నేను ఇక్కడ పెట్టాను, అది ఇక్కడే ఉంటుంది కానీ కనిపించట్లేదు. ఇలా అయితే వేడి వేడి దాని మీద అలా చేసి ప్రయోగాలు అయితే చేయొద్దు, చేయి కాల్చుకోవద్దు. చాలా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఎగ్ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. టమాటో, ఆనియన్ అన్నీ వేసి ఉడికించి తర్వాత అందులో కొత్తిమీర అలాగే మెంతికూర తాలింపులో వేసేయాలి. నెక్స్ట్ అల్లం పేస్టు, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత టమాటోస్ కూడా ఉడికిన తర్వాత దాంట్లో కాస్త జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ వేసుకొని నెక్స్ట్ కాస్త వాటర్ వేసుకొని ఇలా చేసుకున్న తర్వాత వాటర్ వాటర్ లాగా ఉన్నప్పుడే మనము ఎగ్ కొట్టి దాంట్లో పోసుకోవాలి. మూత పెట్టుకొని నెక్స్ట్ అటువైపు తిప్పేసి వేసుకున్న తర్వాత కొత్తిమీర కానీ ధనియా పౌడర్ కానీ వేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. చూడండి, నెయ్యి అయితే కాస్త మనకు సరిపడా, మనము ఇంట్లో సరిపడా అయితే వస్తుంది. ఇంకా ఈ మంత్ ఎక్కువ యాబ్సెంట్ ఉన్నా కాబట్టి నాకు మీగడ ఎక్కువ రాలేదు. ఎవ్రీ మంత్ అంటే మనం పాలు ఎప్పుడైతే కాగపెట్టి దాన్ని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి బయటకు తీస్తే మనకు మీగడ చక్కగా వస్తుంది. ఇంకా హడావుడిలో నేనైతే మార్నింగ్ పాలు డైరెక్ట్గా కాగబెట్టేసి టీ పెట్టేస్తాను కాబట్టి తక్కువ మీగడ వస్తుంది. అంటే వస్తుంది కానీ దాని ప్రాసెస్ అలా చేస్తే ఏంటంటే మీగడ ఎక్కువ వస్తుంది. హాయ్ హాయ్ అండి, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈరోజైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను, రైస్ పెట్టాను, నెక్స్ట్ టీ అయితే చేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, చిన్న పని ఉంటే పక్కకి వెళ్ళేసి వచ్చాను. ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, రైస్ కూడా మనకి రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ అయితే మనము ఓకే, చూడండి, చక్కగా కలుపుకోవడానికి బాగుంటుంది. అలాగే మనకి ఎగ్కి ఎగ్ లాగానే ఉంటుంది. ధనియా పౌడర్ వేస్తున్నాను. చూడడానికి బాగుంది, తింటే కూడా చాలా బాగుంటుంది. మనకు కలుపుకోవడానికి ఇలా గ్రేవీ లాగా ఉంటుంది, ఎగ్కి ఎగ్ లాగా ఉంటుంది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే ఈ కర్రీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ రైస్, అన్నం అయిందో లేదో చూద్దాం. ఓకే, అన్నం కూడా అయింది. నెక్స్ట్ నేను ఏం చేస్తానో చెప్తాను. Hi, nice yummy, thank you Sravanthi Konda. Hi. Next ఏంటంటే, ఇది టిప్ అనుకోండి, ఏదైనా అనుకోండి, అన్నం అవుద్ది. మామూలుగా వేడివేడి అన్నం అంటే ఈ చలికాలంలో ఎవరైనా వేడివేడి అన్నం తినడానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. సో మనము ఆఫ్టర్నూన్ మిగిలింది ఎవరు తినాలి? ఒక్కరే తినాల్సి వస్తుంది. సో ఈ అన్నాన్ని అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా దీని మీద పెట్టేస్తే అయితే ఇది కూడా వేడిగా అయిపోతుంది. అప్పుడు అందరూ కూడా ఇది తినొచ్చు అనమాట. సో నేను పైన పెడతాను కాబట్టి కింద వరకు వెళ్ళదు, అది ఇప్పుడే అయిపోతుంది. ఇలా పెట్టేసి మూత పెట్టేసుకుంటే ఇప్పుడు వండిన అన్నం లాగానే ఉంటుంది కాబట్టి నేను తినను అనే మాట ఇంట్లో ఉండదన్నమాట. అలా చల్లన్నం అంటే మామూలు అప్పుడైతే తినేస్తారు, కానీ ఈ చలికాలంలో ఎవరికైనా తినాలంటే ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇలా చేసేస్తే ఇది కూడా వేడన్నం అనుకొని చక్కగా అందరూ వేసేసుకొని తినేయచ్చు. ఎలా ఉంది చిన్న టిప్? ఓకే, మీకు ఇలా కర్రీ నచ్చితే ఇలా చేసుకోండి. నేను ప్రాసెస్ మళ్ళీ చెప్తాను. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి వేగిన తర్వాత కాస్త అల్లం పేస్ట్, మెంతికూర, పసుపు కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత టమాటాస్ వేసుకొని ఉప్పు కారం వేసుకొని అది గుజ్జులాగా అయిపోతుంది, అంతవరకు ఉడికించుకొని ఆ తర్వాత కాస్త వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా మంచిగా గ్రేవీలాగా అయిన తర్వాత అందులో అయితే గుడ్డుని మనం పగలగొట్టి అందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ తిప్పుకోవాలి. ఆ తర్వాత అయితే దీంట్లో జీలకర్ర మెంతుల పౌడరు, ధనియా పౌడర్ వేసేసుకొని చక్కగా వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఓకే అండి, Curry ready. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అన్నం ఇంకొక 5 మినిట్స్ ఉంచితే ఈ అన్నం కూడా వేడిగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చక్కగా గ్రేవీ లాగా ఉంది. ఎగ్ బాయిల్డ్ ఎగ్ లాగా ఇది కలుపుకోవడానికి ఎగ్ లాగా పెట్టుకొని చక్కగా సైడ్కి పెట్టుకొని తినడానికి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంట్లో చేస్తూ ఉంటాను, నచ్చింది కాబట్టి అందరికీ అప్పుడప్పుడు నేను చేస్తూ ఉంటాను. అంటే ఎగ్స్ బాయిల్డ్ చేసి టమాటా ఎగ్ అలా ఒక మోడల్ అయితే, ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది, కాకపోతే చుట్టూ మనకు ఇలా కలుపుకోవడానికి ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. Okay friends, thank you for watching. Please subscribe my channel.